హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు అయితే ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఊరికి వెళ్ళేసి వచ్చారు జాతరకైతే. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే పిల్లల కోసం అయితే ఇగో ఇవి పంపించారు కార్లు. మా చిన్న బాబుకి ఒకటి, పెద్ద బాబుకి ఒకటి. అండ్ ఒక్కరికి పంపిస్తే ఊరుకోరు కదా, ఇంక ఇద్దరు కొట్లాడుకుంటారని చెరొక్క కార్ అయితే పంపించారు. చూడండి, ఇట్లా రిమోట్ కంట్రోల్ కార్ కావాలని వాళ్ళ తాతకైతే ఫోన్ చేసి అడిగిండు, తాత డాడీ వచ్చేటప్పుడు కార్ పంపి అంటే ఇంకా మా మామయ్య అయితే పంపించారు. అండ్ నెక్స్ట్ నా కోసం అయితే అత్తయ్య బ్యాంగిల్స్ పంపించింది. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చాయి బ్యాంగిల్స్, చాలా బాగున్నాయి కదా. అత్తయ్య సెలెక్షన్ అనమాట. నా కోసం బ్యాంగిల్స్ అండ్ పిల్లల కోసం అయితే ఇంకా స్నాక్స్ అవి ఇవి పంపించారు. ఊరికి వెళ్తే ఇంకా ఉంటుంది కదా వాళ్ళకి ప్రేమ, పిల్లలకి అవి పంపించాలి ఇవి పంపించాలని. ఇంకో ప్రసాదము ఊరి నుంచి అయితే ప్రసాదం అయితే పంపించారు. ఇలా దేవుడి దగ్గరికి వెళ్ళారు కదా, జాతర ఉండే అక్కడికి వెళ్ళారని పంపించారు. ఇంకా మేము వెళ్ళలేదు అనేసి పిల్లలకి ఇట్లా చూడండి అత్తయ్య అయితే కజ్జికాయలు, మురుకులు, ఇంకా జలేబీ అన్నీ చేసి అయితే పంపించారు మా కోసం అయితే. చూడండి చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఎంతైనా ఉంటుంది కదా ప్రేమ, ఇంకా ఎంత కోడలైనా కూతురైనా ఒకటే. మా అత్తయ్య వాళ్ళైతే నన్ను చాలా బాగా చూసుకుంటారు. ఇంకా ఎట్లా అంటే ఒక కూతురులాగా చూసుకుంటారనమాట. మాది లవ్ మ్యారేజ్ కదా, ఇంకా నేను లక్కీ అని చెప్పొచ్చు. Please subscribe.